Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda వీరిద్దరూ ఈ సీరియల్లో రిషి వసుధర క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తెలుగు ప్రేక్షకుల ప్రశంసలను మెప్పును పొందుతున్నారు. రిషి వసుధర జోడీకి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోతుంది. వీరిద్దరూ ఈ సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలోనూ అండ్ అలాగే కొన్ని ప్రాజెక్టులలో పాల్గొంటూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara serial shooting సెట్లో బర్త్డే సెలబ్రేషన్ జరిగిన ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి వసుధర బర్త్డే సెలబ్రేషన్స్లో పాల్గొంటూ చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ కపుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Rishi Vasudhara shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.